అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఏపీ ప్రభుత్వం మనకు మూడవ గ్యాస్ సిలిండర్ను ఇంకా బుక్ చేసుకున్నటువంటి వారు వెంటనే కూడా ఈ తేదీలోపు బుక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మూడవ సిలిండర్కి సంబంధించి ఇంకా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు కనుక ఇలా చేస్తే మీకు ఈ మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ మూడవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలి? ఈ మూడవ సిలిండర్ను మీరు ఇంకా బుక్ చేసుకోకుండా ఉంటే ఎప్పటి వరకు టైం ఉంది మూడవ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి? అలాగే ఇక మళ్ళీ కూడా మనకు అంటే సంవత్సరానికి మూడు సిలిండర్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది. తిరిగి మళ్ళీ కూడా మనకు మొదటి సిలిండర్ పంపిణీ అనేది జరగబోతోంది. అంటే నాలుగో సిలిండర్ అనుకోండి, నాలుగో సిలిండర్ పంపిణీని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడు సిలిండర్ల పంపిణీ ఈ రోజు అంటే ఈ తేదీతో ముగుస్తుందన్నమాట. మళ్ళీ తిరిగి వచ్చే సంవత్సరానికి సంబంధించిన మొదటి సిలిండర్ పంపిణీని ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది, నాలుగో సిలిండర్ పంపిణీని. మరి ఈ ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా ఇంకా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి, మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీకు ఇక్కడ నేను వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. దయచేసి వెంటనే ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వెంటనే కూడా ఇలా చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తే మీకు ఎటువంటి వివరాలు కూడా తెలియవు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇంకా చాలామందికి సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి వివరాలు అవి తెలుసుకోక వారికి సబ్సిడీ డబ్బులు కూడా పడట్లేదు. మరి ఏ కారణాల చేత డబ్బులు పడవు, మూడో సిలిండర్ పంపిణీ పూర్తి కావస్తుంది, మరి ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ కంప్లీట్గా తెలుస్తా తెలుస్తుంది. ఇక మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు సిలిండర్ల పంపిణీని అయితే ప్రారంభించింది. ఇందులో మొట్టమొదటి సిలిండర్ను చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది మనకు మొట్టమొదటి సిలిండర్ పంపిణీని అయితే ప్రారంభించి సబ్సిడీ డబ్బులను జమ చేయడం జరిగింది. మరి ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా రెండో సిలిండర్ పంపిణీని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మనకు మూడో సిలిండర్ పంపిణీ అయితే జరుగుతూ ఉంది. అంటే మూడో సిలిండర్ పంపిణీని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించింది. మరి మూడో సిలిండర్ పంపిణీలో భాగంగా ఆగస్టు నుంచి కూడా ఈ నెల ముప్పయో తారీఖు వరకు మాత్రమే సమయం ఉంది. ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి కేవలం మరొక నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారంటే కనుక వెంటనే కూడా బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క మూడో సిలిండర్ అనేది పంపిణీ అవుతుంది, లేకపోతే పంపిణీ కాదనమాట. కాబట్టి ఈ మూడో సిలిండర్ను మీరు బుక్ చేసుకోవాలి అంటే ఈ యొక్క మరొక నాలుగు రోజుల్లో మీరు బుక్ చేసుకోవాలి. ఈ నాలుగు రోజుల్లో మీరు సిలిండర్ను బుక్ చేసుకుంటేనే మీకు మూడో సిలిండర్ అందుతుంది, లేకపోతే కనుక మీకు మూడో సిలిండర్ అనేది రాదు. కాబట్టి మీరు మూడో సిలిండర్ను బుక్ చేసుకోండి. మూడో సిలిండర్ను తప్పకుండా బుక్ చేసుకోండి. టైం అయితే అయిపోయింది. ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది చెప్తున్నారు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇప్పటికే మనకు సబ్సిడీ డబ్బులను గతంలో మనకు బుక్ చేసుకున్న సిలిండర్ బుక్ చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు అయితే పడేవి. కానీ రాను రాను ప్రభుత్వం అయితే ఈ సిస్టమ్ను మార్చడం జరిగింది. అంటే గతంలో ఆ విధంగా వేశారు, ఇప్పుడు కార్పొరేషన్ల వారీగా వేస్తున్నారు. రెండో సిలిండర్ నుంచి కూడా ప్రభుత్వం కార్పొరేషన్ల వారీగా వేసింది. కానీ ఇప్పుడైతే మనకు మూడో సిలిండర్ను బుక్ చేసుకున్న ఆగస్టులో బుక్ చేసుకున్నా కానీ గత నెల వరకు కూడా డబ్బులు అయితే పడలేదు. మరి తాజాగా ఈ నెలలోనే మనకు ఈ మూడవ సిలిండర్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులను మనకు విడుదల చేయడం జరిగింది. ఈ నెల మొదటి నుంచి కూడా ఈ మూడవ సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి అన్ని కార్పొరేషన్ల వారికి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని కార్పొరేషన్ల వారికి కూడా మనకు డబ్బులను అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తూ ఉంది. ఆల్రెడీ ఈ డబ్బులు అనేటివి పడుతూ ఉన్నాయి. ఈ డబ్బులు అనేటివి ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఎవరికైనా సరే ఈ మూడవ సబ్సిడీ డబ్బులు, మూడవ సిలిండర్కి సంబంధించిన ఈ సబ్సిడీ డబ్బులు జమ కాకుండా ఉంటే వెంటనే కూడా మీరు నేను చెప్పిన విధంగా కనుక చేసుకుంటే మీకు ఈ మూడో సిలిండర్ సబ్సిడీ అనేది జమ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇంకా మూడో సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారికి మరొక నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. నాలుగు రోజుల్లోనే మీకు డబ్బులు జమ కావాలి అంటే మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీ అనేది ఎక్కడ చేసుకోవాలంటే మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళైనా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు, లేదా ఎవరైతే గ్యాస్ డీలర్ ఉంటారో డెలివరీ బాయ్ ఆయన దగ్గర అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు మీ ఫోన్లో కూడా చేసుకోవచ్చు. అంటే దానికి మీ కంపెనీ గ్యాస్ ఏదైతే ఉందో ఆ గ్యాస్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చేసుకోవచ్చు. మనకు నేను చెప్పిన విధంగా మనకు అన్నిటికంటే బెస్ట్ మనకు మీరు ఈకేవైసీ చేసుకోవడానికి నేరుగా గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్కి వెళ్ళాలంటే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. అక్కడ మీరు వేలిముద్ర వేసైనా చేసుకోవచ్చు, లేదా ముఖాన్ని ఫోటో తీసుకునైనా కానీ మీకు ఇక్కడ ఈకేవైసీ అనేది ప్రభుత్వం పూర్తి చేస్తుంది. అంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి ఈకేవైసీ అనేది వెంటనే కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కావు. మూడవ సిలిండర్ను బుక్ చేసుకుని ఇంకా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోండి. నేరుగా మీ ఆధార్ కార్డు తీసుకుని మీరు లేదా గ్యాస్ బుక్ తీసుకుని గ్యాస్ ఆఫీస్కి వెళ్తే అక్కడ మీ ముఖాన్ని ఫోటో తీసుకుని మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది కనుక లింక్ లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీ బ్యాంక్ అకౌంట్లోకి సబ్సిడీ డబ్బులు అనేది జమ అవుతుందన్నమాట. తొమ్మిది వందల ఇరవై రూపాయలు జమ అవ్వాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై నుంచి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు వేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఒక యాభై రూపాయలు వేస్తుంది. మొత్తం కూడా తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మనకి సబ్సిడీ డబ్బులు, గ్యాస్కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు మీకు పడినటువంటి వారంటే నేను చెప్పినట్లుగా ముందుగా ఈకేవైసీ పూర్తి చేయండి. రెండోది ఎన్పిసిఐ లింకు. ఎన్పిసిఐ లింక్ అంటే తెలుసు కదా, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా మీరు పూర్తి చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి తప్ప ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు అకౌంట్లోకి డబ్బులు అయితే రావు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏ బ్యాంక్ అకౌంట్ వాడుతున్నా కానీ బ్యాంకులోకి వెళ్ళి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా మా అకౌంట్కి, అంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది మీకు జమ చేసేయడం జరుగుతుంది. అంటే మీకు ఇంతవరకు కూడా డబ్బులు పడకుండా ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే ఈ సబ్సిడీ డబ్బులు జమ అయిపోతాయి. ఇప్పటి వరకు కూడా మూడవ సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు ముందుగా ఈకేవైసీ చెక్ చేసుకుని వచ్చి మీరు ఎన్ని అకౌంట్లు ఉన్నా ఉన్ని ఆ అకౌంట్లను పక్కన పెట్టేసి వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా ఈ మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అందులోకి జమ అయిపోతాయి. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈ మూడవ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోకుండా ఉంటే ఈ సంవత్సరానికి సంబంధించి మూడు సిలిండర్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. కాబట్టి ఈ నెల ముప్పై తారీఖు వరకు మాత్రమే సమయం ఉంది. ఈ నెల ముప్పై లోపు మీరు ఖచ్చితంగా ఈ మూడవ సబ్సిడీ సిలిండర్ని అయితే బుక్ చేసుకోండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ మనకు మళ్ళీ కూడా నాలుగో సిలిండర్ పంపిణీ అనేది ప్రభుత్వం ప్రారంభిస్తుంది. డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా నాలుగో సిలిండర్ అంటే మళ్ళీ కూడా కొత్త సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండర్, సంవత్సరానికి మూడు సిలిండర్లు కదా, ఇక్కడ మళ్ళీ కూడా కొత్త సంవత్సరానికి సంబంధించి మూడో సిలిండర్ అంటే ఒకటో సిలిండర్ అనమాట. మనం మామూలుగా చెప్పుకోవాలంటే నాలుగో సిలిండర్ పంపిణీని అయితే ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకోవచ్చు. ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ ఉందో దాదాపు కోటి మందికి పైగా మన ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారు. ఈ కోటి మంది కూడా మీరు గ్యాస్ బుక్ చేసుకోవచ్చు. మీ అర్హతను బట్టి మీకు ప్రభుత్వం అయితే ఈ సబ్సిడీ డబ్బులను అయితే జమ చేస్తుంది. ఒకవేళ మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉండి సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు మీరు ఫోన్ చేయొచ్చు. ఈ ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు మీరు ఫోన్ చేసి ఈ సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదో దాని ప్రకారం మీరు కంప్లైంట్ చేస్తే మీకు మళ్ళీ కూడా ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేయండి. మరి దాంతోపాటుగా మనకు ఈ నాలుగో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరొక నాలుగు రోజుల్లో నాలుగో సిలిండర్ని అయితే ప్రభుత్వం అయితే మనకు బుకింగ్స్ అనేవి ప్రారంభిస్తుంది. మరి నాలుగో సిలిండర్ను డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నాలుగు నెలలు లోపు మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నాలుగు నెలల లోపు మీకు అవకాశం ఉంటుంది. నాలుగు నెలలకు ఒక సిలిండర్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకోండి. బుక్ చేసుకుని ఈ సబ్సిడీ సిలిండర్ని అయితే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం పైన ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే మూడు సిలిండర్ల పంపిణీ అనేది పూర్తి అయిపోయినట్టే. ఇంకా బుక్ చేసుకున్నా కానీ మూడో సిలిండర్ సబ్సిడీ డబ్బులు అనేది లేటుగా జమ అవుతుంది. కాబట్టి మనకు మూడు సిలిండర్ల సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్లోకి జమ కావాలంటే నేను చెప్పినవన్నీ కూడా పాటించండి. ఖచ్చితంగా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే మనకు నాలుగో సిలిండర్ని కూడా బుక్ చేసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడు గ్యాస్ సిలిండర్ల సబ్సిడీకి సంబంధించి మనకు సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారికి సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేటు. వీడియోను ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.